ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. పదమూడు మంది కౌన్సిలర్లు ఆప్కు రాజీనామా చేశారు. ఆప్ ముఖ్య నేత ముఖేష్ గోయల్ నేతృత్వంలోని తిరుగుబాటుదారులు కొత్త పార్టీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఇంద్రప్రస్థ వికాస్ పేరుతో కొత్త పార్టీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఆప్ ముఖ్య నేతలతో తమను పట్టించుకోవడం లేదని, అందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వారు స్పష్టం చేశారు. ఈ మేరకు ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్కు రాజీనామా లేఖను పంపారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ చేతిలో ఆప్ ఘోర పరాజయం పాలైంది. దాదాపు రెండు దశాబ్దాల తర్వాత ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురవేసి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నాటి నుంచి ఆప్ అంతర్గత కలహాలతో సతమతమవుతుంది. ఇప్పటికే పలువురు కీలక నేతలు పార్టీకి గుడ్ బై చెప్పారు. దీంతో అలర్ట్ అయిన కేజ్రీవాల్ పార్టీలో నెలకొన్న అసంతృప్తిని తగ్గించడానికి సంస్థాగత మార్పులను చేపట్టారు. రాజీనామా చేసిన రెబల్ కౌన్సిలర్లలో ముఖేష్ గోయల్, హేమ్చంద్ గోయల్, దినేష్ భరద్వాజ్, హిమానీ జైన్, ఉషా శర్మ, సాహిబ్ కుమార్, రాఖీ కుమార్, అశోక్ పాండే, రాజేష్ కుమార్, అనిల్ రాణా, దేవేంద్ర కుమార్, హిమానీ జైన్ ఉన్నారు. గత మున్సిపల్ ఎన్నికలకు ముందు వీరంతా కాంగ్రెస్ను వీడి ఆమ్ ఆద్మీ పార్టీలో చేరారు.